శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో హిందువులకి అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం, చార్ధామ్ యాత్ర. అందులో ఈరోజు బద్రీనాథ్ గురించి నేను ముఖ్యంగా ముందు చెప్తాను. బద్రీనారాయణుడు, బద్రికా వనం, ఇవన్నీ కూడా హిమాలయాల్లో ఉన్నటువంటి చార్ధామ్ యాత్రలో భాగంగా ఒక భాగం ఇది. అయితే 2024 మే 12వ తేదీన బద్రీనాథ్ ఓపెన్ చేస్తున్నారు ఈ సంవత్సరం. సరే, అది అట్లా ఉంటే అసలు బద్రీనాథ్ ఎప్పుడు తెరుస్తారా అని భక్తులు వేలాది మంది, లక్షలాది మంది ఎదురు చూస్తూ 10 రోజుల ముందు నుంచి అక్కడ వెయిటింగ్లో ఉంటారు. ఈ బద్రీనాథ్ సముద్ర మట్టానికి 10,000 అడుగుల ఎత్తులో ఉంది. ఈ యాత్ర కూడా కొంచెం కష్టతరమైనటువంటి యాత్ర, ఇబ్బందికరమైనటువంటి యాత్ర. అయితే ఈ బద్రీనాథ్ యొక్క విశేషం ఏమిటంటే, ఈ బద్రీనాథ్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కనుక ప్రతి సంవత్సరం కూడా స్థల పురాణం ప్రకారం ఇది విష్ణుమూర్తికి రెండో వైకుంఠం అని పేరు. ఇక్కడ 6 నెలలు గుడి తీసి ఉంటుంది, 6 నెలలు గుడి మూసి ఉంటుంది. 6 నెలలు తీసి ఉన్నటువంటి సమయంలో మానవులు దర్శనం చేసుకుంటారు. మిగతా 6 నెలలు కూడా దేవతలు, ఋషులు, మునులు వీళ్ళు దర్శనం చేసుకుంటారు స్వామివారిని. ఆయనకి సేవలు చేస్తుంటారు. పూజా కైంకర్యాలన్నీ కూడా వాళ్ళే చేస్తారు. వీళ్ళందరికీ ప్రతినిధిగా నారదుడు ముందుండి నడిపిస్తుంటాడు అక్కడ. ఇది స్థల పురాణం చెబుతున్నటువంటి విషయం, నేను చెబుతున్నది కాదు. అయితే వాస్తవంగా ఈ 6 నెలలు ఎందుకు గుడి మూసేస్తారంటే, చాలామందికి తెలిసిందంటే అక్కడ మైనస్ ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి, అతి శీతల ప్రదేశం కాబట్టి గుడి మూసేస్తారని చెప్తారు. అది ఒక్కటి మాత్రం వాస్తవం కాదు. ఎందుకంటే బద్రీనాథ్కి 6 కిలోమీటర్ల దూరంలో మాన అనేటటువంటి గ్రామం ఉంది. అది భారతదేశానికి మొట్టమొదటి గ్రామం అని, ఇంతకుముందు భారతదేశానికి చిట్ట చివరి గ్రామం అని చెప్తారు. అంటే అది టిబెట్ పీఠభూమిని ఆనుకుని ఉంటుంది. జస్ట్ అక్కడి నుంచి చూస్తే ఒక అర కిలోమీటర్ దూరంలో టిబెట్ పీఠభూమి మనకు కనపడుతూ ఉంటుంది. అంటే అక్కడ ఏకంగా ఒక 1000 గడప ఇళ్ళు ఉన్నాయి. సో అదంతా కూడా జనసంచారం ఉన్నట్టు ప్రదేశమే. కేవలం ఈ 6 నెలలు మూసేయడానికి గల కారణం ఏంటంటే, ఈ 6 నెలలు దేవతలు మాత్రమే కొలవడానికి అనువైనటువంటిది, అనుకూలమైనటువంటిది కాబట్టి ఆ వాళ్ళకి కేటాయించారు అది. అందుకే పూర్వం నుంచి కూడా ఆ గుడి 6 నెలలు మూసి ఉంటుంది, 6 నెలలు తీస్తారు.
ఇక్కడ శ్రీ మహావిష్ణువు అఖండ జ్యోతి మందిరం మూసేసేటప్పుడు అఖండ జ్యోతిని వెలిగించి మూసేస్తారు. కానీ గుడి తలుపులు తీసిన తర్వాత కూడా 6 నెలల తర్వాత కూడా జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. కారణం ఏంటంటే ప్రతిరోజు నారదుడు పూజకు వచ్చిన సమయంలో ఆయన వెలిగిస్తూ ఉంటాడు. ఈ పూజ చేయటం, అభిషేకం చేయటం స్వామివారికి చేసిన తర్వాత ఆయన దీపం వెలిగిస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి స్వామివారు ఎవరు కూడా బద్రీనాథ్లో ఉన్నటువంటి స్వామివారిని ఎవరు కూడా ముట్టుకోలేరు, ముట్టుకోరు కూడా. అర్చకులు తప్ప ఎవరికి అవకాశం ఉండదు. ఈ ఆలయంలో విష్ణువుతో పాటు నారాయణ, బద్రీ నారాయణ అని ఆయన కూడా పూజ చేస్తారు. ఇక్కడ బద్రీ నారాయణ స్వరూపంలో ఈయన తపస్సు చేస్తూ ఉంటాడు. దీనికి ఒక కథ కూడా ఉంది. విష్ణుమూర్తి తపస్సు చేస్తూ ఉన్నటువంటి సమయంలో రేగి చెట్టు ఒకటి ఆయన నీడగా నిలబడుతుంటారు. అందుకే ఈయన్ని బద్రీ నారాయణుడు అని పిలుస్తారు. ఇక్కడ శంకరాచార్యులు వారు దర్శనం చేసుకుని కొద్ది రోజులు తపస్సు చేసుకున్నటువంటి కూడా ఉంది. ఈ విగ్రహం సాలగ్రామంతో తయారు చేయబడినటువంటిది. పైగా ఈ విగ్రహాన్ని 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు వారు ప్రతిష్ఠించారని ఒక ప్రతీతి కూడా ఉంది. మన దేశంలో వైష్ణవ క్షేత్రాలన్నింటిలో కూడా బద్రీనాథ్ ఆలయం ఉత్తరాఖండ్లో ఉంది. ఇది అలకానంద నది ఒడ్డున ఉంది. ఇక్కడ స్వామివారికి దక్షిణ భారతం నుంచే పూజారులు వెళ్ళి స్వామివారికి అర్చనా కైంకర్యాలు చేస్తుంటారు. వీళ్ళంతా కూడా కర్ణాటకలోనే ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 19వ తేదీన బద్రీనాథ్ మూసేస్తారు. అక్కడి నుంచి బద్రీనాథ్ యాత్ర పూర్తయిపోతుంది. ఈ ఆలయం తెరిచి ఉన్నంతకాలం కూడా బద్రీనాథ్ దగ్గర ఒక అర కిలోమీటర్ దూరంలో బ్రహ్మ కపాలం అని ఉంది. బ్రహ్మగారి నాలుగో ముఖం పడినటువంటి ప్రదేశాన్ని బ్రహ్మ కపాలం అంటారు. ఇక్కడ కనుక పితృదేవతలు కనుక పిండ ప్రదానం చేసినట్టయితే శాశ్వతంగా ముక్తి లభిస్తుందని, అట్లాగే తదనంతరం సంవత్సరికాలు కానీ మాసికాలు కానీ ఆబ్దికాలు కానీ పెట్టక్కర్లేదని చెప్పి శాస్త్ర వచనం కూడా ఉంది, ప్రామాణికంగా ఉంది అది. అందుకని చాలామంది పితృదేవతలకి గయతో పాటు బ్రహ్మకపాలంలో కూడా పెడతారు. బ్రహ్మకపాలంలో పెట్టడం అంటే కొంచెం సాహసంతో కూడుకున్నది అయినప్పటికీ కూడా పితృదేవతలు తరింపచేయాలని మనసులో కోరుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మకపాలం వెళ్ళి పెట్టి తీరాలి, పెట్టారు కూడా. సాహసం చేసైనా పెట్టి తీరాలి అనేది ప్రామాణికమైనటువంటిది. అట్లాగే బద్రీనాథ్లో మనం చూసుకున్నట్టయితే కనుక ప్రతి సంవత్సరం బద్రీనాథ్ వెళ్ళటానికి రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది వెబ్సైట్ ఒకటి ఉంది. ఆ వెబ్సైట్ ద్వారా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అక్కడికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే పర్మిషన్స్ ఉండవు వెళ్ళటానికి. వెళ్ళేటప్పుడు మీకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు మీ ఆరోగ్యం ఇవన్నీ కూడా హెల్త్ చెకప్ అవన్నీ కూడా చేసుకుని వాళ్ళు పంపిస్తారు. అట్లా బద్రీనాథ్ వెళ్ళటానికి ఎక్కడెక్కడ మనకి బాడీ టెస్టులు చేస్తారు, పర్మిషన్ ఇవ్వడానికి స్థలాలు ఎక్కడంటే హరిద్వార్ రైల్వే స్టేషన్ పక్కనే ఒక స్థలం ఉంది. అట్లాగే హరిద్వార్ పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ స్థలం ఒకటి ఉంది. ఋషికేశ్లో రోడ్వేస్ బస్ స్టాండ్ అని ఒకటి ఉంది. ఋషికేశ్లో హేమకుండ్ గురుద్వారా అని ఒకటి ఉంది. పండుకేశ్వర్లో పండుకేశ్వర్ మార్కెట్ అని ఒకటి ఉంది. బద్రీనాథ్లో దేవదర్శిని అనే ప్రదేశం ఒకటి ఉంది. గోవిందా ఘాటు. ఈ ప్రదేశాల్లో మనకు కావాల్సినటువంటి పర్మిషన్ ఇస్తారు. కావాలంటే ఇది ఆన్లైన్లో కూడా మనం బుక్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా దీని ఆన్లైన్ వెబ్సైట్ లింక్ ఇస్తాను, అది చూసండి. ఈ సంవత్సరం బద్రీనాథ్ యాత్ర మే 12వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి వెళ్ళాలనుకున్నటువంటి భక్తులు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రదేశాల్లో మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి అయితే రూపాయితో పని ఉండదు. మీరు డైరెక్ట్గా వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకునేటట్టయితే 50 రూపాయలు తీసుకుంటారు వాళ్ళు. అట్లాగే ఈ ఎక్కడెక్కడైతే మీకు ఇప్పుడు నేను చెప్పిన ప్రదేశాలను అవి కూడా నేను లింకులో డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటిని కూడా చూడండి. చూసి ఈ యాత్ర చేయాలనుకున్నటువంటి వాళ్ళకి ఇది సులువైనటువంటి మార్గం. హరిద్వార్ నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది. హరిద్వార్ నుంచి ముఖద్వారం అంటారు దీన్ని, దేవభూమి ముఖద్వారం అని అంటారు. అక్కడి నుంచి హరిద్వార్, ఋషికేశ్, డెహ్రాడూన్, రుద్రప్రయాగ, జోషిమఠ్. జోషిమఠ్ అంటే శంకరాచార్యులు వారు స్థాపించినటువంటి 4 మఠాల్లో పీఠాల్లో అదొకటి జోషిమఠ్. ఇవన్నీ కూడా మనకు మార్గ మధ్యలో కలుస్తాయి. చూడాలనుకున్నటువంటి వాళ్ళు ఇంకా యాత్ర మొత్తం కూడా చూడొచ్చు. ఈ యాత్ర 4 రోజులు కనుక విభజించుకున్నట్టయితే కనుక మొదటి రోజు రుద్రప్రయాగ వెళ్ళటం. రుద్రప్రయాగ పొద్దున్నే బయలుదేరితే రుద్రప్రయాగ 11, 12 కల్లా వెళ్ళిపోతారు. అక్కడ ఏదైనా స్టే చేసుకుని, ఏ హోటల్ ఉన్నా స్టే చేసుకుని ఆ దగ్గరలో ఉన్నటువంటి చూసుకోవటం. తెల్లారి పొద్దున్నే బయలుదేరటం, జోషిమఠ్ వెళ్ళటం. జోషిమఠ్లో అక్కడ స్టే చేయడం ఆ రోజు. ఆ మధ్యాహ్నం నుంచి అక్కడ ఉన్నటువంటి అన్ని దగ్గరలో ఉన్న పరిసర ప్రాంతాలని చూడటం. తిరిగి మరుసటి రోజు మూడో రోజు పొద్దున్నే బయలుదేరి జోషిమఠ్ నుంచి బద్రీనాథ్ వెళ్ళటం.
బద్రీనాథ్ వెళ్ళి దర్శనం చేసుకుని పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకుంటే బ్రహ్మకపాలంలో చేసుకుని స్వామివారి దర్శనం చేసుకుని తిరిగి నాలుగో రోజు పొద్దున్నే బయలుదేరి డైరెక్ట్గా బద్రీనాథ్ టు ఋషికేశ్ వచ్చేయచ్చు. డైరెక్ట్ ట్రావెల్స్ ఉన్నాయి, టెంపోస్ ఉంటాయి, ప్రైవేట్ ట్రావెలర్స్ ఉన్నారు, ఆర్టీసీ ట్రావెలర్స్ ఉన్నారు. రెడ్ బస్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇండియా మొత్తం మీద ఉన్నది రెడ్ బస్ సర్వీస్, దాన్ని కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా బద్రీనాథ్ యాత్ర 2024లో చేయడానికి అనువైనటువంటి మార్గాల్ని కూడా మీకు ఈ వీడియో ద్వారా అందించాను. హరి ఓం తత్సత్, సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది పంపించండి.